ఇట్స్ గుడ్ అగేన్ కోకోనట్ ఇస్ వెరీ గుడ్ సో లిటిల్ కోకోనట్ సాంబార్ ఐ పుట్ మళ్ళీ లాగా ఐ ఐ లైక్ చాలా వస్తే సాంబార్ ఇన్ ద మార్నింగ్ ఇట్ జస్ట్ మేక్స్ బాడీ స్లో సో ఒక్కటి వన్ మోర్ థింగ్ పీపుల్ షుడ్ అండర్స్టాండ్ అండ్ అబ్జర్వ్ తినిన తర్వాత బాడీ డల్ అవుతుందా యాక్టివ్ గా ఉంటుందా ద జడ్జ్మెంట్ హావ్ టు స్టార్ట్ అబ్జర్వింగ్ అనమాట తినిన తర్వాత ఇట్లా నిద్రపోవాలి పడుకోవాలి అనిపిస్తుందా వెళ్ళి పని చేయాలనిపిస్తుందా అది ఇంపార్టెంట్ చాలా సో ఇలా మనం ఎనర్జీ కోసం కదా తినేది మనకి స్లో డౌన్ చేయడానికి కాదు ఎప్పుడు స్లో డౌన్ అవుతుంది హై కార్బ్ కంటెంట్ కార్బోహైడ్రేట్ హై ఉన్నప్పుడు ఇట్ విల్ మేక్ యూ హ్యాపీ టేస్టీ టేస్టీ దోశ బట్ షుగర్స్ ఆర్ సో హై షుగర్ అంటే నాట్ షుగర్ స్పైక్ యూ షుగర్ అండ్ సడన్ ఇట్ డ్రాప్ యూ డ్రాప్ అయినప్పుడు ఆవలింతలు ఆ తేపులు ఇట్లా కొంచెం కూర్చుందాం అనిపించడం ఇంకొక టీ తాగడం కాఫీ తాగి మళ్ళీ మళ్ళీ ఉందా కాబ్స్ బోస దోస బ్యాటర్ లో రైస్ ఉంది దాల్ ఉంది లెస్ ఆయిల్ వేసుకొని ఐ డూ ఇట్ దానిపైన ఒక ఆమ్లెట్ వేస్తే దా కంప్లీట్ బ్యాలెన్స్ వచ్చేసింది అక్కడ ప్రోటీన్ వచ్చేసి సో ఐ రోల్ ఇట్ అండ్ ఈట్ ఇట్ ఇఫ్ ఐ మీటింగ్ దోసా లైక్ దట్ అండ్ లేకపోతే ఐ జస్ట్ డూ త్రీ స్క్రాంబుల్డ్ ఎగ్స్ డిపెండింగ్ ఆన్ ద ట్రైనింగ్ స్క్రాంబుల్డ్ ఎగ్స్ లేకపోతే స్ప్రౌట్స్ స్ప్రౌట్స్ ఆర్ మై ఫేవరెట్ మొలకొత్తిన శనగలు అండ్ పెసర్లు అవి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి ఎవ్రీ టైం యూ గో ఇంటూ మై కిచెన్ దోస్ ఆర్ రెడీలీ దేర్ దాంతో ఇదర్ ఐ పుట్ సమ్ డేట్స్ కొన్ని వేసుకొని దాంట్లో దిస్ అగైన్ దిస్ ఇస్ సింపుల్ ప్రతి ఒక్కరు ఇంట్లో మొలకలు ఉంటాయి అవును ఎగ్స్ ఉంటాయి సింపుల్ నాట్ ఎక్స్పెన్సివ్ మొలకలలో జస్ట్ కొంచెం కొత్తిమీర లిట్ల బిడ్ ఆఫ్ జీరా పౌడర్ లిట్ల బిడ్ ఆఫ్ డేట్స్ అంటే అవి నమలడానికి కష్టం అవుతుంది కదా ఆ నమలడం ఈజీ అవ్వడానికి కొంచెం చిటికెడు బెల్లమన్నా చిన్న చిన్న ఒక్క డేట్ నే నాట్ టూ త్రీ డేట్స్ వన్ డేట్ వన్ బిగ్ డేట్ ఖర్జూరం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఐ అవి పుట్టేటన్ ఆ నోట్లో యూనో స్వీట్ వచ్చినప్పుడు నోట్ లో నీళ్ళు ఊరి యూ కెన్ యునో చూ క్విక్లీ అదే అండ్ యూ పుట్ సమ్ టొమాటో ఇఫ్ యూ వాంట్ ఆ తడిదనం వస్తే ఈజీ టు ఈ స్ప్రౌట్స్ సో ఐ డూ దట్ అప్పుడప్పుడు టైం లేనప్పుడు వాట్ ఐ డూ ఆ స్ప్రౌట్స్ ఒక

ఈవెన్ వాట్ ఐ గోయింగ్ టు సే ఫ్రూట్ జ్యూసెస్ నో జ్యూసింగ్ ద థింగ్ జ్యూసింగ్స్ యూ కెన్ డూ అంటే నేను కూడా మిస్టేక్స్ చేసే నేర్చుకున్నాను స్మూదీస్ ఫ్రూట్ జ్యూసెస్ కంప్లీట్లీ నో నో దాంట్లో ఫైబర్ తీసేస్తాం షుగర్ ని కాన్సన్ట్రేటెడ్ చేసి మింగేసేసరికి అగైన్ ఇట్స్ వెరీ షుగరీ హై క్యాలరీ లిటిల్ బిట్ ఆఫ్ న్యూట్రిషన్ ఇస్ దేర్ నరిష్మెంట్ ఉంది కానీ ఇట్ ఈస్ హై క్యాలరీ వెయిట్ గెయిన్ త్వరగా అవుతుంది అదే అదే అర్థమైంది కార్న్ ఫ్లేక్స్ కూడా నాట్ ద ప్రాసెస్డ్ వన్ కొందరు ఇప్పుడు హ్యాండ్ మేడ్ అనేసి ఓట్స్ వేసి కొన్ని లైక్ డ్రై ఫ్రూట్స్ నట్స్ వేసి హోమ్ కొందరు చేస్తున్నారు దోస్ ఆర్ ఓకే బట్ కార్న్ ఫ్లేక్స్ ఆర్ వెరీ బ్యాడ్ షుగర్ కోటెడ్ అబ్సల్యూట్లీ నో నో పిల్లలకి రోజు అవి తింటే కనుక ఫ్రూట్ జ్యూసెస్ నో కార్క్స్ నో హై ఫైబర్ ప్రోటీన్ కార్స్ అన్ని బ్యాలెన్స్ చూసుకుంటే ఓకే హౌ టు సీ టువ్ వీ హ్యావ్

జస్ట్ మీ ప్లేట్ ఫోటో తీసుకోండి ఈవెన్ చాట్ జీపీ ప్లేట్ లో ఫోటో తీసుకొని దీంట్లో ఎన్ని కాబ్స్ ఉన్నాయి ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి ఎంత ఫైబర్ ఉందంటే జస్ట్ ఆ ఫోటో చూసేసి ఏఐ స్టెల్లింగ్ యుక్సిమేట్లీ ఒక సెవెన్ గ్రామ్స్ వాట్ ఎవర్ స్ అంటే నేను ఫార్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ ఉమెన్ ఇంత వెయిట్ నాది నాకు ఒక టూ వీక్స్ లో ఒక త్రీ కేజీస్ తగ్గాలి నేను పొద్దున ఇది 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 తింటున్నాను దిస్ ఇస్ హౌ మై డైట్ ఈస్ నెక్స్ట్ ఒక టూ వీక్స్ లో వెయిట్ రెడ్యూస్ కావాలంటే ఇండియన్ క్విజిన్ తినేదాన్ని నేను ఇండియన్ క్విజిన్ లో ఏ మార్పులు చేస్తే నేను టూ వీక్స్ లో ఆ త్రీ కేజీస్ తగ్గుతాను అంటే ఓ మై ఇట్స్ బెటర్ గాషనిస్ మండే ట్యూస్డే వెడ్నెస్డే టైమ్ తో సహా గివింగ్ యూ డైట్ వెజిటేరియన్ చెప్పొచ్చు నాన్ వెజ్ అని చెప్పొచ్చు మీకు యునో టూ మెనీ వెరైటీస్ తినాలని లేకపోతే టూ మెనీ వెరైటీస్ ఉండలేను అనుకుంటే ఆ స్పెసిఫికేషన్ రాయొచ్చు నాకు ఒక త్రీ రెసిపీస్ ఇవ్వండి ఆల్టర్నేట్ ఎవ్రీ డే ఒక చాట్ ఇవండి అంటే మంచి చక్కగా ఇస్తుంది అండ్ ఇట్ ఈస్ ఐ చెక్ డేట్ అంటే దానికి బికాస్ ఇంటెలిజెన్స్ ఉందా లేకపోతే ఏదో ఇచ్చేస్తుందా ఆన్లైన్ అక్కడక్కడ అక్కడ బట్ ఇట్ ఈస్ బ్యాంగ్ ఆన్ ద పాయింట్ సో ఇప్పుడు ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది జస్ట్ స్టార్ట్ యూజింగ్ ఏఐ అండ్ లర్న్ మోర్ దెన్ జస్ట్ వాంటింగ్ టు లివ్ అ నార్మల్ హెల్దీ లైఫ్ వాంటింగ్ టు లివ్ లైఫ్ అదే అంటే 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 మన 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 సంపూర్ణమైన పొటెన్షియల్ తీసే విధంగా అట్లా ద జనరేషన్ చాలా అమేజింగ్ గోల్ అది ఉంది మనకి వే అండ్ సత్తా అంతా కంప్లీట్ పీక్ ఆఫ్ హెల్త్ ఏంటో ఏంటో వెల్నెస్ తెలియాలి గా సో మీరు మీల్స్ మీల్స్ రోజుకి దెన్ లంచ్ యా టూ అగైన్ ట్రైనింగ్ బట్టి ఆకలి ఎక్కువైతే బ్రేక్ఫాస్ట్ ఆర్ సైడ్ లంచ్ ట్వల్ థర్టీ ఎర్లీ లంచ్ చేసేస్తాను మంత్స్ ఫైవ్ నాకు టూ మిల్ సరిపోతుంది అనిపిస్తుంది ఓన్లీ లెగ్స్ పైన ట్రైనింగ్ చేసిన రోజు మాత్రమే ఇంకొక ఎక్స్ట్రా మీల్ కావాలి అని అనిపిస్తుంది సో ఇట్స్ అన్ అండర్స్టాండ్ బాడీ స్టెల్లింగ్ అంటే కొంచెం ఏదో ఒకటి స్లో అవుతుంది కదా బాడీలో యాజ్ వి ఏజ్ సంథింగ్ డౌన్ ఫస్ట్ ఫార్టీ ఫైవ్ అంటే ఏజ్ అంటే అట్లా కాదు డెఫినెట్లీ ఏజింగ్ థింగ్లీ హెయిర్ యాజ్ హైడ్రేటెడ్ బీ స్కిన్ కి కూడా ముందర ఎక్కువ క్రీమ్ అవన్నీ పెట్టే అవసరం లేకుండా ఇప్పుడు నవ్ ఐ హావ్ టు లైక్ కేర్ టేక్ కేర్ ఆఫ్ మై స్కిన్ హలో ఎలా చూస్ చేసుకుంటారు అన్నిట్లో ఏవో ఒక పారాబెన్స్ సల్ఫేట్స్ అడిటివ్స్ ఉంటాయి కదా దేర్ ఇస్ వన్ బ్రాండ్ కాల్ అందులో మీరు ఆర్గానిక్ లివింగ్ పై చాలా ఒక ఎన్జీఓ కూడా పెట్టి మీరు యు వాంటెడ్ టు టేక్ ఇట్ ఫార్వర్డ్ టేక్ ఇట్ ఫార్వర్డ్ ప్రాచీన్ విదాన్ ఇస్ మై ఫేవరెట్ బ్రాండ్ అండ్ దే మేక్ బార్స్ బాడీ క్రీమ్ బార్స్ ఇట్స్ లైక్ ఎ సో బార్ ఇట్ ఇస్ సో ఈజీ టు ట్రావెల్ విత్ ఆల్సో ఐ యామ్ లవింగ్ దోస్ దట్ ప్రొడక్ట్ సో బాడీ దే ఆర్ ఆల్ నేచురల్ దే డు ఇట్ ఇన్ ఆడిటివ్స్ ఉంటాయి

You know, like th those are the things. Aging, aunty, you are not able to do the things that you, you were doing earlier before, two decades yeah. before. That doesn't mean health is not optimal. Are they okay? It's very important to ask the right questions. AI ni unna current health improves That is my question. In at least they start asking. You know, food balanced ga Na portion food photos It's very simple.